Hello yes, Mazaka సినిమాలో చూసి ఎంత బాగా నవ్వుకున్నారు డైలాగ్స్కి. మరి డైలాగులు రాస్తున్నప్పుడు తనకి ఎలా అనిపించింది అనే విషయాలు పంచుకోవడానికి మనతో ఉన్నారు పర్సన్. నేను ఇంట్రడ్యూస్ చేయను, మీరే చూడండి. హాయ్ సార్, ఎలా ఉన్నారు?
బాగున్నాను brother, thank you.
So first of all audience అయితే డైలాగ్స్ గురించి మాట్లాడుకుంటున్నారు ఫాదర్ సన్కి, I mean Rao Ramesh గారికి, సందీప్ కిషన్ గారికి. అండ్ మీరు కూడా చెప్పారు చాలా ఈవెంట్లో రావు రమేష్ గారితో మీ బాండింగ్ కానీ హీరోయిన్స్ కానీ ఎలా అనిపిస్తుంది ఈ స్టోరీ మీరు రాసుకుంటున్నప్పుడు?
అది మేము రాసుకుంటున్నప్పుడు ఎంత నవ్వామో, షూట్ చేస్తున్నప్పుడు ఎంత నవ్వామో, ఈరోజు ఆడియన్స్ కూడా అంతే ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమాని చూసి ఎంజాయ్ చేస్తున్న ప్రతి వాళ్ళకి స్పెషల్ స్పెషల్ thanks.
And ఫైనల్గా ఇది అంటే మీరు రాసుకున్న క్యారెక్టర్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి డైలాగ్స్ కొన్ని కొన్ని. అప్పుడప్పుడు మనం శ్రీకాంత్ గారి మూవీ చూసినప్పుడు వాళ్ళ ఫాదర్కి మ్యారేజ్కి అట్లాంటి ఎమోషనల్ పరంగా మీరు డైలాగ్స్ రాస్తున్నప్పుడు అక్కడి నుంచి ఏమైనా రిఫరెన్స్ తీసుకున్నారా?
అది మా దానికి దీనికి సంబంధం ఉందని నేను అనుకోవట్లేదు, నాకు తెలిసి. యా,
అండ్ ఫైనల్గా మీకు ఎంత బాగా ఈ మూవీ Mazaka స్టోరీ కానీ డైలాగ్స్ కానీ మీకు పర్సనల్గా ఎంత బాగా నచ్చింది?
నాకు చాలా పర్సనల్లీ క్లోజ్ అండి ఈ సినిమా. నేను ఈ సినిమాతో ఒక రెండేళ్ళు ట్రావెల్ అయ్యాను ఈ కథతో. సో ఫైనల్గా ఈ శివరాత్రికి సినిమా రిలీజ్ అయ్యింది. థియేటర్స్లో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు. ఈ సినిమాని బ్లెస్ చేసిన అందరికీ పేరు పేరున thank you so much. Thank you brother.
So ఈ మూవీ ఇంకా ఆడియన్స్కి బాగా రీచ్ అయ్యి ఇంకా బాగా సక్సెస్ అవ్వాలని కోరుకుంటూ all the best and congratulations for the fun entertainer. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.